హాయ్ అండి, welcome back to our channel M K R. ఈరోజైతే చేపల కూర వండుతున్నాను ఫ్రెండ్స్. అది ఎలా వండాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా కేజీన్నర అయితే చేపలు తీసుకున్నాను. వీటినైతే నీట్గా కడిగేసుకొని అలాగే కొంచెం ఉప్పు నిమ్మకాయ పిండుకొని మళ్ళీ ఒకసారి కడగాలండి. ఇలా కడిగి నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర మెంతుల పొడి అండి. మూడు టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఆనియన్ పేస్ట్ అండి. ఆనియన్స్ ఆయిల్ లేకుండా వేయించుకొని మిక్సీ పట్టి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. ఇలా అంతా కలిపేసి పక్కకైతే పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. పచ్చిమిర్చి వేగాక ఇప్పుడైతే చేప ముక్కలు అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్ తాలింపులో. ఇలా చేప ముక్కలు అయితే పెట్టేసుకున్నానండి. ఇవి ఒక పది నిమిషాలు ఉడకనిచ్చాక ఆ తర్వాత చింతపులుసు అయితే పోసుకుంటాను. ఈలోపు మనం చింతపులుసు రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్ పది నిమిషాలలోపు. ఇలా అయితే హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టానండి. కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టేసుకుంటే త్వరగా చింతపండు నానుతుంది. ఇప్పుడు మనం పులుసు అయితే రెడీ చేసుకుందాం. ఇలా చింతపండు రసం అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఇలా చేప ముక్కలు అయితే మగ్గాయండి. ఇప్పుడు మనం చింతపులుసు పోసుకుందాము. ఇలా అయితే కొత్తిమీర వేసేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉడకనిస్తే చేపల పులుసు రెడీ అవుతుందండి.